ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇప్పుడు పొలిటికల్ హాట్ టాపిక్ ఆ అసెంబ్లీ నియోజకవర్గం. పెనంలా సలసలా కాలిగిపోతోంది అక్కడ టీడీపీ రాజకీయం. ఒకరికి మించి ఒకరు బలమైన అభ్యర్థులు కోరుకుంటున్న వారు కొందరైతే, అధిష్టానం పరిశీలనలో వాళ్ళు ఇంకొందరు. ఎవరి లెక్కలు వారివే కానీ ఎవరికి క్లారిటీ ఇవ్వడం లేదు అధినాయకత్వం. ఏంటా నియోజకవర్గం, ఏంటక్కడ స్పెషల్?
penamaluru TDP అభ్యర్థుల లిస్ట్ చాంతాడంత పెరిగిపోతోంది. అక్కడ పోటీ చేయాలని తమకు తాముగా ఉబలాట పడుతున్న వారు కొందరైతే, సర్లే పెనమలూరులో చూద్దామని పార్టీ పెద్దలు ఆశ పెడుతున్న వాళ్ళు మరికొందరు. దీంతో అందరికీ అదే ఎందుకన్న చర్చ మొదలైంది. వేరే చోట టికెట్ దక్కే అవకాశాలు లేని వారి పేర్లు కూడా పెనమలూరు లిస్టులో కనిపించడం లోకల్గా హాట్ టాపిక్ అయింది. టీడీపీ నుంచి ఎక్కువ మంది అభ్యర్థులు పోటీ పడుతున్న లిస్టులో ఉమ్మడి కృష్ణా జిల్లా మొత్తం మీద టాప్లో ఉందట పెనమలూరు. దీంతో సర్వరోగ నివారిణి జిందా తిలిస్మాత్లా అందరికీ అదే మందా అంటూ పెనమలూరుపై సెటైర్స్ వినిపిస్తున్నాయి. ఇక్కడ టీడీపీ ఆశావహుల్లో అందరికంటే ముందున్నారు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఇన్ఛార్జ్ బోడె ప్రసాద్. రేస్లో ఎవరున్నా ఫైనల్గా మా నాయకుడిదే టికెట్ అని అంటోంది బోడె వర్గం. కాదని వేరే వాళ్లకిస్తే సహాయ నిరాకరణకు కూడా సిద్ధమన్నది లోకల్ టాక్. అయితే సిట్టింగ్ ఎమ్మెల్యే పార్థసారథి టీడీపీలో చేరుతున్నారన్న వార్తలు బయటకొచ్చినప్పటి నుంచి టికెట్ ఈసారి బోడె ప్రసాద్కు కాకుండా సారథికే ఇస్తారన్న ప్రచారం మొదలైంది. అందుకు ఒప్పుకోబోమంటూ చంద్రబాబు సమక్షంలోనే ఆందోళన చేశారు బోడె అనుచరులు. తర్వాత రోజుల్లో కొన్ని కారణాలతో సారథికి నూజివీడు టికెట్ కన్ఫర్మ్ అయిందన్న సమాచారంతో ఊపిరి పీల్చుకున్నారు బోడె.
ఇప్పుడే మీ ప్రతి నెల లిస్ట్లో డెల్టా శ్రీహరి పంచతులసిని యాడ్ చేసుకోండి. డెల్టా శ్రీహరి పంచతులసి ప్యాకెట్తో పాటు చప్పరించే టాబ్లెట్స్ ఫ్రీగా ఇస్తున్నారు.
అయితే తాను నూజివీడు వెళ్లినా నియోజకవర్గం మీద పట్టు తగ్గకుండా ఉండడం కోసం తన వర్గానికి చెందిన కమ్మ సామాజిక వర్గానికి చెందిన తుమ్మల చంద్రశేఖర్ను తెరమీదకు తెచ్చారట సారథి. వైసీపీ సర్కార్లో కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న చంద్రశేఖర్ ఆ పదవికి రాజీనామా చేసి ఎమ్మెల్యేతో పాటు టీడీపీలో చేరడానికి సిద్ధమయ్యారు. దీంతో ఆయన కోసం ప్రతిపాదన పెట్టినట్టు సమాచారం. మరోవైపు మైలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరడం దాదాపు ఖాయమైంది. వసంత మళ్లీ మైలవరం నుంచే టీడీపీ అభ్యర్థిగా బరిలో దిగుతారనేది ఆయన వర్గం చెబుతున్న మాట. ఆయనకు మైలవరం సీటిస్తే అక్కడ టికెట్ దక్కని మాజీ మంత్రి దేవినేని ఉమను పెనమలూరుకు మారుస్తారని మరో ప్రచారం జరుగుతోంది. వసంత, ఉమా ఇద్దరి పేర్లతో పెనమలూరులో టీడీపీ సర్వే చేయించడంతో పరిస్థితుల్ని బట్టి కృష్ణప్రసాద్ను పెనమలూరుకు పంపుతారా అన్న అనుమానాలు కూడా పెరుగుతున్నాయి. మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ రాకను ఉమావర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఇద్దరి మధ్య మాటల యుద్ధం కూడా గట్టిగానే జరుగుతోంది. ఉమాకే టికెట్ ఇవ్వాలని ఆయన వర్గం కోరుతున్నా అధిష్టానం మాత్రం పెనమలూరులో ఉమా పేరుతో సర్వే చేయించడం ఇంట్రెస్టింగ్గా మారింది. అదంతా ఒకెత్తైతే తాజాగా టీడీపీ బీజేపీ మధ్య పొత్తు పొడిచే అవకాశాలు పెరగడంతో తెర మీదకు మరో పేరు కూడా వచ్చి చేరిందట. టీడీపీ బెజవాడ ఎంపీ అభ్యర్థిగా కేశినేని చిన్ని పోటీ చేస్తారనేది ఇప్పటి వరకు ఉన్న మాట.
అయితే పొత్తులో భాగంగా విజయవాడ ఎంపీ సీట్ను బీజేపీకిస్తే చిన్నీని పెనమలూరుకు పంపుతారన్నది లేటెస్ట్ టాక్. మొత్తంగా ఎవరికి టికెట్ అన్న విషయంలో అధిష్టానం క్లారిటీ ఇవ్వకపోవడంతో పెనమలూరులో రోజుకో రకమైన ప్రచారం జరుగుతోంది. ఇది ఇలాగే కొనసాగితే చివరికి టీడీపీలో పేచీలకు అడ్డాగా పెనమలూరు మారే అవకాశం ఉందన్నది స్థానికంగా వినిపిస్తున్న మాట. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ప్రస్తుతం ప్రచారంలో ఉన్న పేర్లన్నీ కమ్మ సామాజిక వర్గానికి చెందిన బలమైన అభ్యర్థులవే కావడంతో రేస్లో చివరికి ఎవరు నెగ్గుతారో అన్న ఆసక్తి పెరుగుతోంది. అధిష్టానం క్లారిటీ ఇచ్చేలోపు ఇంకెన్ని కొత్త పేర్లు తెర మీదకొస్తాయో అన్న చర్చ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఫైనల్ అభ్యర్థి ఎవరో చూడాలి మరి.